Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ను అబ్జర్వ్ చేద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎంతో యూజ్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. డైలీ మన ఛానల్లో ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను అబ్జర్వ్ చేసి జాబ్ అప్డేట్స్ అందించడం జరుగుతుంది. ఈరోజు నేను కొద్దిగా జర్నీలో ఉండడం వల్ల కొద్దిగా వాయిస్ డిస్టర్బెన్స్ రావడం జరుగుతుంది, కొద్దిగా అడ్జస్ట్ కాగలరు. ఇక ముందుగా గ్రూప్ టూ రిజల్ట్స్కి సంబంధించిన న్యూస్ రావడం జరిగింది. మనకు గ్రూప్ టూలో టాప్ హండ్రెడ్లో నైంటీ సిక్స్ మంది పురుషులే, తొలి పది మందిలో అందరూ వారే. వెంకట హర్షవర్ధన్ రెడ్డికి మొదటి ర్యాంకు. గ్రూప్ టూ ఫలితాలు విడుదల. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల్లో అభ్యర్థులు పొందిన మార్కుల ఆధారంగా జీఆర్ఎల్ లిస్టును TGPSC మంగళవారం విడుదల చేసింది. మొత్తం ఆరు వందల మార్కులకు గాను నాలుగు పేపర్లుగా నిర్వహించిన పరీక్షల్లో మల్టీజోన్ వన్కు చెందిన నారు వెంకట హర్షవర్ధన్ రెడ్డి నాలుగు వందల నలభై ఏడు మార్కులతో టాపర్గా నిలిచాడంటూ ఇక వెంకట హర్షవర్ధన్ రెడ్డి గ్రూప్ టూలో ఫస్ట్ ర్యాంకు రావడం జరిగిందని ఇక్కడ మనకు గ్రూప్ టూ జిఆర్ఎల్ లిస్ట్ విడుదల నేపథ్యంలో ఇక్కడ మనకు న్యూస్ రావడం జరిగింది. ఇక టాపర్లు చూసినట్టయితే ఫస్ట్ ర్యాంక్ నారు Venkata Harshavardhan Reddy four forty seven marks, second rank Vadlakonda Sachin four forty four, third rank B Manohar Rao four thirty nine, fourth rank Sriram Madhu four thirty eight. ఈ విధంగా ర్యాంకుల లిస్టు ఇవ్వడం జరిగింది. మహిళా కేటగిరీలో thirty two rank Lakkireddy Vinisha Reddy four nought eight marks రావడం జరిగింది. ఇక forty one rank Baikadi Sushmita four nought six, sixty ninth rank Koppu Sriveni three ninety nine marks. ఈ విధంగా మరి గర్ల్స్కి సంబంధించిన ర్యాంక్ లిస్ట్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక గ్రూప్ టూ ఫలితాలంటూ వెలుగు న్యూస్ పేపర్లో మరి గ్రూప్ టూ ఫలితాల రిలీజ్ విడుదల చేసిన TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం వెబ్సైట్లో జిఆర్ఎల్ లిస్ట్ ఫైనల్కి O M R sheet master question paper కూడా విడుదల చేసినట్టుగా ఇవ్వడం జరిగింది. Total two lakhs thirty six thousand six forty nine మందికి జిఆర్ఎల్ ర్యాంకులు విడుదల చేయడం జరిగింది. పదమూడు వేల మూడు వందల పదిహేను మంది పేపర్లు ఇన్వాలిడ్. స్టేట్ టాపర్గా వెంకట హర్షవర్ధన్ అంటూ న్యూస్ మనకు ఇవ్వడం జరిగింది. ఇక చూసినట్టయితే నెక్స్ట్ నేడు పీజీఈ సెట్ నోటిఫికేషన్ విడుదల. రాష్ట్రంలో ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఆర్క్ కోర్సుల్లో ప్రవేశానికి పీజీఈ సెట్ నోటిఫికేషన్ను బుధవారం విడుదల చేస్తున్నట్టు కన్వీనర్ ఆచార్య ఏ అరుణకుమారి తెలిపారు. పూర్తి సమాచారం బుధవారం ఉదయం పదకొండు గంటల నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని, ఈ నెల పదిహేడు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని పేర్కొన్నారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకానికి సంబంధించి ఆరు వేల కోట్లతో రాజీవ్ యువ వికాసం ఏప్రిల్ మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తుల స్వీకరణ, జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు ఆరు వేల కోట్ల రూపాయలు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్ కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యువత అభ్యున్నతి గురించి గత భరాసా ప్రభుత్వం ఇక మరి S C, S T, B C, minority corporation పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల నిరుద్యోగ యువతి యువకులు స్వయం ఉపాధి అవకాశాలు అందించక ఇక ఇదంతా వార్త మనకు అనవసరం. మరి రాజీవ్ యువ వికాసం కార్యక్రమం దరఖాస్తులు మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు స్వీకరిస్తారు. జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాలు జారీ అంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక బ్రిటిష్ రెసిడెన్సీ ఆకృతిలో వర్సిటీ భవనాలు, పదమూడు అంతస్తుల్లో తరగతి గదుల సముదాయం, జీ ప్లస్ టెన్ అంతస్తులో హాస్టల్ భవనం, ఎనిమిది పాయింట్ ఏడు ఏడు నాలుగు లక్షల చదరపు అడుగుల్లో భవనాల నిర్మాణం అంటూ ఐదు వందల నలభై కోట్లతో వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం సమగ్ర అభివృద్ధికి, మరి ఉమెన్ యూనివర్సిటీకి ఐదు వందల నలభై కోట్లతో డెవలప్మెంట్ చేయడానికి ఐదు వందల నలభై కోట్లు కేటాయించినట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నేడు జూనియర్ లెక్చరర్స్కు నియామక పత్రాలు. రాష్ట్రంలో ఇంటర్, పాలిటెక్నిక్ కాలేజీల్లో కొత్త జూనియర్ లెక్చరర్లు రానున్నారు. ఇంటర్ కాలేజీలో పన్నెండు వందల తొంభై రెండు, పాలిటెక్నిక్ కాలేజీలో టూ ఫార్టీ పోస్టులను భర్తీ చేయనున్నారు. టీజీపీఎస్సీ ఆయా పోస్టుల భర్తీకి పరీక్ష నిర్వహించి ఫలితాలను సైతం రిలీజ్ చేసింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. మరి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో నియామక పత్రాలు పంపిణీ నిలిచిపోయింది. కోడ్ ముగియడంతో అభ్యర్థులకు రవీంద్ర భారతిలో బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేయనున్నారు. ఇక్కడ ఇక నేటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్, ఉదయం పదకొండు గంటల గవర్నర్ ప్రసంగం, మధ్యాహ్నం రెండు గంటలకు సిఎల్పి భేటీ అంటూ మరి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు బుధవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం పదకొండు గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగిస్తారు. ఇక మరి ఈ రోజు నుంచి బడ్జెట్ సెషన్స్ ప్రారంభం కానున్నాయంటూ ఇక్కడ వార్త మనకు ఇవ్వడం జరిగింది. ఇక టెస్ట్ క్రికెట్ నూట యాభై ఏళ్ల వేడుక మెల్బోర్న్లో. టెస్ట్ క్రికెట్ నూట యాభై వార్షికోత్సవ వేళ Melbourne cricket M C G Melbourne cricket గ్రౌండ్లో డే నైట్ మ్యాచ్ నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై ఏడు మార్చి పదకొండున ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య ఈ టెస్టు ప్రారంభం కానుంది. ఎంసీజీలో జరిగే తొలి గులాబీ బంతి మ్యాచ్ ఇదే. ఎయిటీన్ సెవెంటీ సెవెన్లో ఈ మ్యా ఈ మైదానంలో జరిగిన మొదటి టెస్టులో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ తలపడినాయి.
నైన్టీన్ సెవెంటీ సెవెన్లో నిర్వహించిన వందో టెస్టులోనూ ఇంగ్లీష్ జట్టుతోనే ఆసీస్ ఆడింది. ఈ రెండు మ్యాచ్లోనూ కంగారు జట్టును నలభై ఐదు పరుగుల తేడాతోటి వీళ్ళు గెలవడం విశేషం అంటూ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇక డబ్ల్యూఎఫ్ఐపై సస్పెన్షన్ ఎత్తివేత అంటూ ఇక్కడ మనకు మరొక న్యూస్ ఇవ్వడం జరిగింది. భారత రెజ్లింగ్ సమాఖ్యపై విధించిన సస్పెన్షన్ను కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ తొలగించింది. పాలనా విధానపరమైన నిర్వహణ లోపాల కారణంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున విధించిన సస్పెన్షన్ను సోమవారం ఎత్తేసిన కేంద్రం జాతీయ క్రీడా సమాఖ్య హోదాను పునరుద్ధరించింది. మొత్తానికి భారత రెజ్లింగ్ సమాఖ్య పైన విధించిన నిషేధాన్ని ఎత్తివేసినట్టుగా ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక బెల్తో సింగరేణి ఒప్పందం, ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ విద్యుత్ కేంద్రానికి మంచిర్యాల జిల్లా పెగడపల్లి వద్ద మరో ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మాణానికి బెల్తో సింగరేణి సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. సింగరేణి భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో Singareni C M D Balaram, BEL general మేనేజర్లు పార్థసారథి, జోగేష్ గులాటి, ఇతర అధికారులు పాల్గొన్నారంటూ మరి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్ర నిర్మాణం కోసము బెల్తో సింగరేణి సంస్థ ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక గిరిజన వర్సిటీ ఉపకులపతిగా శ్రీనివాస్, సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రా ట్రైబల్ యూనివర్సిటీ వీసీగా తొలి వీసీగా ఆచార్య వైఎల్ సిఎన్ శ్రీనివాస్ నియమితులైనట్టుగా వైఎల్ శ్రీనివాస్ నియమితులైనట్టుగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ వీసీగా వైఎల్ శ్రీనివాస్ ఇక్కడ కరెంట్ అఫైర్ పరంగా గుర్తుంచుకోవాల్సిన అంశము. ఇక సంచార జాతులకు డిఎన్టీ ధృవపత్రాలు ఇవ్వాలి, ఎమ్మెల్సీ కవిత పేర్కొంటున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సంచార జాతులకు డీనోటిఫైడ్ ట్రైబ డీనోటిఫైడ్ ట్రైబ్స్ ధృవపత్రాలు జారీ చేయాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంచార జాతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ధృవపత్రాలు లేక పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ United Phule Front co convener Bolla Shivashankar, Telangana సంచార జాతుల సంఘం ప్రతినిధి కోలా శ్రీనివాస్ మంగళవారం బంజారాహిల్స్లో ఎమ్మెల్సీ కవిత నివాసంలో ఆమెను కలిసి విజ్ఞప్తి చేశారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఓటరు జాబితాలపైన సందేహాలపై పార్టీలకు ఎలక్షన్ కమిషన్ పిలుపు, ఏప్రిల్ ముప్పైలోగా సూచనలు పంపించాలని లేఖ అంటూ ఇవ్వడం జరిగింది. ఓటర్ జాబితా తయారీలో అవకతవకలు జరుగుతున్నాయని, ఎన్నికల ప్రక్రియ న్యాయబద్ధంగా నిర్వహించడం లేదంటూ విమర్శలు వస్తున్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం కావాలని ఎలక్షన్ కమిషన్ నిర్ణయించింది. ఎన్నికల ప్రక్రియను మెరుగుపరిచేందుకు సూచనలను ఆహ్వానించింది.
జిల్లా ఎన్నికల అధికారులు, ప్రధాన ఎన్నికల అధికారుల స్థాయిలో ఏమైనా అపరిష్కృత సమస్యలు ఉంటే ఏప్రిల్ ముప్పై లోపు తెలియజేయాలని కోరుతూ జాతీయ, ప్రాంతీయ పార్టీలకు మంగళవారం విడివిడిగా లేఖలు పంపిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక కాశ్మీర్లో రెండు సంస్థలపైన నిషేధం. జమ్మూ కాశ్మీర్లో మీర్వాయిజ్ ఉమర్ ఫారూక్ నాయకత్వంలోని అవామీ యాక్షన్ కమిటీ, షియా నేత మస్రూర్ అబ్బాస్ అన్సారీ నేతృత్వంలోని జమ్మూ కాశ్మీర్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ సంస్థలను కేంద్ర ప్రభుత్వం మంగళవారం ఐదేళ్ల పాటు నిషేధించిందంటూ మరి ఇక జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి రెండు సంస్థలపైన నిషేధం విధించినట్టుగా న్యూస్ ఇవ్వడం జరిగింది. ప్రపంచంలోని అత్యంత కాలుష్య నగరాల్లో పన్నెండు మనవే. తొలి స్థానంలో బైర్నిహాట్, ఆ తర్వాత ఢిల్లీ. స్విస్ నివేదికలో వెల్లడి. పెరుగుతున్న పట్టణీకరణ, పారిశ్రామికీకరణ దేశంలో చిన్న నగరాలను సైతం కాలుష్య కోరల్లోకి నెట్టేస్తుంది. ఇప్పటికే దేశ రాజధాని ఢిల్లీలో కర్బన ఉద్గారాల విడుదల ఆందోళనకర స్థాయికి చేరింది. నానాటికి పెరుగుతున్న వాయు కాలుష్యంపై తాజాగా Swiss air quality technology company I Q the World Air Quality Report two thousand twenty four నివేదికను విడుదల చేసింది. ఇందులో ప్రపంచంలో అత్యధికంగా కాలుష్యం వెలువడే ఇరవై నగరాల్లో పన్నెండు భారత్లోనే ఉన్నాయని వెల్లడించింది. మేఘాలయలోని బైర్నిహాట్ నగరం తొలి స్థానంలో నిలువగా తర్వాతి స్థానంలో ఢిల్లీ ఉందంటూ మరి కాలుష్య నగరాల్లో మేఘాలయలోని బైర్నిహాట్ ఫస్ట్ ప్లేస్లో ఉండగా సెకండ్ ప్లేస్లో ఢిల్లీ ఉందని ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. మన బంధం మరింత సుదృఢం, మారిషస్ అధ్యక్షుడు మరియు మోదీ నిర్ణయం. మన ప్రధానికి మారిషస్ అత్యున్నత పురస్కారం ప్రకటన అంటూ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని భారత్, మారిషస్ నిర్ణయించాయి. వివిధ రంగాల్లో గల ప్రత్యేక సన్నిహిత సంబంధాల పటిష్టానికి చర్యలు తీసుకోవాలని నిశ్చయించాయి. ఈ మేరకు మారిషస్ రాజధాని పోర్ట్ లూయిస్లో మంగళవారం భారత ప్రధాని నరేంద్ర మోడీ, మారిషస్ అధ్యక్షుడు ధరమ్ గోకుల్ చర్చలు జరిపారు. ఇక మరి మారిషస్ యొక్క అత్యున్నత పురస్కారము నా మన ప్రధాని మోదీ గారికి అందించడం జరిగిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూ ఫలితాలు రిలీజ్ విడుదల చేసిన TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం ఇక్కడ ర్యాంకుల లిస్టు విడుదల చేయడం జరిగింది. ఇక గద్దర్ సినీ అవార్డులకు గైడ్లైన్స్ ఖరారు. పైడి జయరాజ్, కాంతారావు పేర్లతో ప్రత్యేక పురస్కారాలు జీవో జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి ఏడాదికో ఉత్తమ సినిమాకు అవార్డు ఇచ్చేందుకు నిర్ణయం. గద్దర్ సినీ అవార్డులకు సంబంధించిన గైడ్లైన్స్ను ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ సినిమా రంగానికి విశేష సేవలు అందించిన పైడి జయరాజ్, కాంతారావు పేర్లపై ప్రత్యేక అవార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రముఖ నటుడు ఎం ప్రభాకర్ రెడ్డి పేరుపై ఉన్న ప్రజాదరణ పొందిన చలనచిత్రానికి అవార్డును కొనసాగించాలని సర్కారు డిసైడ్ అయిందంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది.
ఇక బీసీ స్టడీ సర్కిల్లో బ్యాంక్ జాబ్స్కు ఫ్రీ ట్రైనింగ్, ఏప్రిల్ పన్నెండున స్క్రీనింగ్ టెస్ట్ అంటూ ఇక్కడ మనకు ఇంకొక న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్తో హైదరాబాద్ IT కంపెనీల్లో మూడు నెలల్లో రెండు వేల ఉద్యోగాలు కట్టయ్యాయని కాగ్నిజెంట్, అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ కంపెనీల్లోనూ లే ఆఫ్స్ అంటూ కరోనా టైంలో భారీగా రిక్రూట్మెంట్, ఇప్పుడు ప్రాజెక్టులు లేవంటూ చేతులెత్తేస్తున్న కంపెనీలు, జాబ్లకు భద్రత కల్పించాలని ఉద్యోగులు మరి డిమాండ్ చేస్తున్నారంటూ ఇక్కడ మనకు వార్త ఇవ్వడం జరిగింది. ఇంతటితో నేను కొద్దిగా జర్నీలో ఉన్నా కాబట్టి ఈ ట్రైన్లో వా న్యూస్ చదవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉన్న నేపథ్యంలో కొద్దిగా మెయిన్ అంశాలు అందించాలని కవర్ చేయడం జరిగింది.
చాయ్ చాయ్ చాయ్
కావున మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
చాయ్ పిలో చాయ్.
All the best.